Shri Ganga Mata key, Ganga Mata key, Ganga Mata key. జై గంగామాత, గంగామాత. ఫ్రెండ్స్, అద్భుతమైన గంగామాత దర్శనం రిషికేష్ దేవభూమి ఉత్తరాఖండ్ హిమాలయాస్. ఓం ఘం గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ భగవద్భక్తులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు చూస్తున్నాం అద్భుతమైన రిషికేష్ హరిద్వార్. సాక్షాత్తు ఢిల్లీ నుంచి 200 కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంది హరిద్వార్. హరిద్వార్ నుండి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఋషికేష్. హా హిమాలయ దేవం ఉత్తరాఖండ్ సకల నదులు కలుస్తున్న ప్లేసు ఈ ఋషికేష్. ఋషికేష్ తర్వాత హరిద్వార్. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. దర్శించండి, ఆ గంగామాతను నమస్కారం చేసుకోండి. ఎందుకంటే హిమాలయాల్లో సకల నదులు, గంగా నది, యమునా నది, అలకానంద, భాగీరథ, ఎన్నో సకల నదులు ఇక్కడ కలుస్తాయి. ఇటువంటి పుణ్య ప్లేస్లో ఋషికేష్ అంటే ఎంతోమంది సాధువులు, ఋషులు తపస్సు చేసిన ప్లేసు. ఎంతోమంది ఋషులు ఇప్పటికి కూడా ఋషులు నివసిస్తున్న ప్లేస్ రిషికేష్. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా అద్భుతమైన హిమాలయ దేవభూమి ఉత్తరాఖండ్లోని ఋషికేశ్లోని రామ్ఝోలా, లక్ష్మణ్ ఝోలా బ్రిడ్జీలు కింద అద్భుతమైన అద్భుతమైన నదులు ప్రవహిస్తున్నాయి. పైన బ్రిడ్జి పైన వెళ్తున్నాము. రామ్ ఝోలా, లక్ష్మణ్ ఝోలా. ఫ్రెండ్స్, భక్తులకు చిన్న విజ్ఞప్తి. నేను ఎంతో ఇష్టపడి కష్టపడి ఎన్నో క్షేత్రాలు మన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఎన్నో క్షేత్రాలు దర్శించి అక్కడ సమాచారం సేకరించి అటు ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు దర్శించి వీడియో తీసి మన ఫ్రెండ్స్ కోసం, మన భావితరాల కోసం నేను వీడియో తీసి పెడుతున్నాను. డబ్బు కోసం కాదు. కానీ ఎందుకో మాకు సరిగా లైక్స్ కానీ వ్యూస్ కానీ కామెంట్స్ కానీ మాకు రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఎన్నో రకరకాల టైంపాస్ వీడియోలకైతే ఎంతో వస్తాయి. మనం ఎంతో ఇష్టపడి కష్టపడి మన విశేషమైన క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి పెడుతున్నాము. మాకు మాత్రం సపోర్ట్ ఇవ్వట్లేదు. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఒక క్షేత్రం దర్శించడం సామాన్య విషయం కాదు. భగవంతుని అనుగ్రహం ఉంటేనే అక్కడ అడుగు పెట్టగలుగుతాం. అటువంటి క్షేత్రాలు, అటువంటి నదుల్లో స్నానం చేసుకోగలుగుతాం. ఎందుకంటే మన భారతదేశం పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి. ఇటువంటి భూమిలో ఎన్నో క్షేత్రాలు దర్శించడం ఎన్నో ఈ కలియుగంలో మనకు ఈశ్వరానుగ్రహం. ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనం గంగానది నమస్కారం చేసుకున్నాం, అక్కడ స్నానం చేసుకున్నాం. తర్వాత ఇక్కడ లోకల్ టెంపుల్స్, ఎన్నో అద్భుతమైన లోకల్ టెంపుల్స్ ఉన్నాయి, దర్శించండి ఫ్రెండ్స్. ఇవంతా కూడా విశేషమైన ఋషికేశ్ అంటేనే ఋషులకు ఎంతోమంది మహానుభావులు ఆ గంగానది ఒడ్డున తపస్సు చేసి ధ్యానాలు చేసి భగవంతుడి అనుగ్రహం పొందిన ప్లేసు, దర్శించండి. అద్భుతమైన రామ్ జ్వాల, లక్ష్మణ జ్వాల. త్రేతాయుగంలో రాముల వారు లక్ష్మణ స్వామి ఇక్కడ తపస్సు చేశారని, అందుకే వాళ్ళ పేరుతో కూడా ఇక్కడ రామ్ జ్వాల, లక్ష్మణ జ్వాల బ్రిడ్జిలు కట్టారు. అందులో అదిగో చూడండి, శ్రీ రామేశ్వర మహాదేవ్ టెంపుల్. ఇది సాక్షాత్తు ఆ శివుడు స్వయంగా వెలిసిన క్షేత్రము. దర్శించండి. ఎంతోమంది ఋషుల ఆశ్రమాలు, ఎంతోమంది మహాక్షేత్రాలు ఉంటాయి, లోకల్ టెంపుల్స్ అన్నీ దర్శించండి ఫ్రెండ్స్. కంపల్సరీ ఈ చార్ధామ్ యాత్ర వస్తే ఫస్ట్ హరిద్వార్, ఢిల్లీ నుంచి ఢిల్లీకి రావాలి ఫస్ట్ మనం. తిరుపతి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హరిద్వార్ 200 కిలోమీటర్లు. హరిద్వార్లో స్టే చేసుకొని అక్కడ లోకల్ టెంపుల్ చూసుకొని అక్కడి నుంచి ఋషికేశ్ వచ్చి, ఋషికేశ్ నుంచి మనం యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, ఉత్తరకాశీ, గుప్తకాశీ ఎన్నో అద్భుతమైన మహిమాన్విత క్షేత్రాలు మన వీడియోలో 1 by 1, 1 by 1 వస్తాయి. తప్పక దర్శించండి, తరించండి. ఆ శ్రీమన్నారాయణ, ఆ శ్రీ బద్రీనారాయణ స్వామి అనుగ్రహం, అలాగే శ్రీ కేదారీశ్వర స్వామి అనుగ్రహం, ఆ గంగామాత అనుగ్రహం అందరూ పొందండి. అది అలాగే సాయం సంధ్యల వేళ హరిద్వార్ రిషికేశ్లో ప్రతిరోజు గంగా హారతిస్తారు. గంగా హారతి దర్శించండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. షిప్ చేయకుండా కంటిన్యూ చూడండి ప్రతి వీడియో. ఇప్పుడు అద్భుతంగా సెకండ్ టైం శారదా మాత అద్భుతంగా అద్భుతంగా చేశాము. భగవంతుడి దయ వల్ల ఏ ఇబ్బంది లేకుండా దర్శించండి ఫ్రెండ్స్.